పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మండల సర్వ సర్వసభ్య సమావేశం అనేది ఇది నిజంగా ఒక దేశానికి పార్లమెంట్ ఎలాగో, ఒక రాష్ట్రానికి అసెంబ్లీ ఎలాగో, ఒక మండలానికి కూడా అలాంటిది. ఎందుకంటే ఆ మండలంలో, ఎందుకంటే ఆ గ్రామ ప్రతి గ్రామం నుంచి కూడా వచ్చే ఎంపీటీ సభ్యులు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ప్రతి సమస్యలు తెలుస్తాయి. ఏంది ఆ గ్రామంలో ఏం అవసరం ఆ గ్రామానికని బాగా క్షుణ్ణంగా దాన్ని చర్చించి అది ఎక్కడ ఆ సమస్య ఎక్కడ పరిష్కారం మనం కనుగొనగలమో, ఎందుకంటే అది మండల లెవెల్లోనే కొన్ని కొన్ని పంచాయతీ లెవెల్లో అవుతాయి, కొన్ని మండల లెవెల్లో అవుతాయి, కొన్ని నిజంగా రాష్ట్రం లెవెల్లో అవుతాయి, కొన్ని కేంద్రం లెవెల్లో అవుతాయి. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇటు జిల్లా పరిషత్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఆ సమస్య పరిష్కారానికి కనుగొని మనం ఆ సమస్యను తీర్చినప్పుడే ఈ సమావేశాలకు ఒక సార్థకత వస్తుంది. ఏదో మనం కూర్చున్నాం, ఏదో మీటింగ్ మాట్లాడాం, పోయినామని లేకుండా ఎవరైతే నిజంగా ఇట ఇట స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఇటు అధికారులు కానీ ఈ సమావేశంలో వచ్చిన సమస్యను నెక్స్ట్ మళ్ళీ ఆ సమావేశంలో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు ప్రజాప్రతినిధులపై ఉంది, అదేవిధంగా అధికారులపై ఉంది. ఇద్దరు సమన్వయంగా పనిచేసినప్పుడు తప్పకుండా ఆ సమస్య పరిష్కారం అవుతుంది, పరిష్కారం అవుతుంది. మనం ఎందుకంటే ఒక చిత్తశుద్ధితో ఆ సమస్య పరిష్కరించాలా అనే ఒక చిత్తశుద్ధితో పోవాలా. నిజంగా ఒక ఎలక్షన్ అయిపోయింది, మొన్న కొత్త ప్రభుత్వం వచ్చింది, పాత ప్రభుత్వం కొత్త ప్రభుత్వం, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది, అధికారులుగా అందరి మీద కూడా బాధ్యత ఉంటుంది. ఎన్నికల వరకు మనకు రాజకీయాలు అయిపోయినాయి, ఇంకా ఇంకా రాజకీయాలతో పనిలే, పార్టీలతో పనిలే, ఏం పనిలే. మనం గ్రామ నిజంగా అందరూ కలిసికట్టుగా నీకు గ్రామ అభివృద్ధికి పనిచేయాలా. ఈ ముఖ్యంగా గ్రామాల్లో ఇప్పుడు చిన్న గ్రామాల్లో ఒక నీకు రహదారులు కావచ్చు, అదేవిధంగా మంచినీళ్ళు కావచ్చు. ఇంకా వచ్చేది ఇంకా వేసవి కాలం, నిజంగా మంచినీళ్ళ సమస్య వస్తుంది. ఆ మంచినీళ్ళు అదేవిధంగా గ్రామాల్లో ఆరోగ్య పరిస్థితి కావచ్చు. ఎందుకంటే వర్షాకాలం వచ్చేప్పుడు మలేరియా మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఇలాంటి వ్యాధులు సంభవించే అవకాశం ఉంటుంది. తప్పకుండా మనం ముందు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు అవన్నీ కూడా నివారించవచ్చు. కావున తప్పకుండా ప్రతి అధికారి కావచ్చు, ఈ మండలం కొంచెం ఆదర్శవంతంగా, ఎందుకంటే ఇక్కడ ఈ నందలూరు మండలంలో చెయ్యేటి ఒడ్డున ఉంది కాబట్టి ఫ్లోరైడ్ ఒక మంచి నీళ్లు చాలామంది కూడా పెద్ద వాటర్ ప్లాంట్లు కూడా పెద్ద వినియోగించరు. ఎందుకంటే ఈ చెయ్యేటి నీళ్లే ఒక నిజంగా చాలా పరిశుభ్రమైన నీరు. అలా కావున మీరంతా కూడా సమన్వయంతో పనిచేసి రేపు ఈ రోజు వచ్చిన మండల మీటింగ్లో వచ్చిన సమస్యలు రేపు మీటింగ్లో మళ్ళా తలెత్తకుండా ఆ సమస్యలు పరిష్కారం కనుగొనేదానికి ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు నిజంగా నిజంగా నేను శాసనసభ్యుడిగా ఎన్ని నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చాలా మండలాలు తిరిగా, కానీ ఈరోజు శాసనసభ మళ్ళా శాసన గతంలో శాసనసభ్యుడు కాకుండా మళ్ళా శాసనసభ్యుడిగా ఈరోజు మండలి మీటింగ్ ఫస్ట్ ఇదే కావచ్చేమో, ఇదేనేమో నేను ఫస్ట్ మండలి మీటింగ్లో పాల్గొన్నది. తప్పకుండా నాకు నిజంగా సంతోషంగా ఉంది. ప్రతి మండలంలో ప్రతి నెక్స్ట్ మీటింగ్కు మనం కూడా, ఎందుకంటే ప్రజలకు దగ్గర కావాలి. నిజంగా ఇట ఎంపీ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇంకా మనం ప్రజలకు దగ్గరై వారి సమస్యలు తీర్చేదానికి మనం కృషి చేయాలని కోరుకుంటూ, వాడు మా సుభాన్ అరుత్సాహాడు అరిస్తేనే కాదురా, నువ్వు పని చేయాలా, నువ్వు అడగాలి నువ్వు.